Hello guys, welcome back to my channel. So బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న పిల్లకాయలు మొత్తం Jallikattu ఆ ఎద్దును పట్టి మేపుతున్నారు అనమాట. ఒక్కరు కూడా పెద్దవాళ్ళు సపోర్ట్ అయితే లేదు. Jallikattu మీద ఉన్న పిచ్చితో ఆ ఎద్దును బట్టి పండగలు అయితే వదులుతున్నారు. సో వాళ్ళ మాటల్లోని పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఈరోజు మనం వచ్చేసి ఒక ఎద్దును ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. అసలు పెద్దోళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే కేవలం పిల్లోళ్ళు మాత్రమే దీన్ని బట్టి పండగలు వదులుతారు. సో మన పశువుల పండగ మీద ఉన్న ఇష్టం ఆ విధంగా అయితే వాళ్ళని ఆ విధంగా చేసింది. సో పూర్తి డీటెయిల్స్ ఆ బ్రో మాటలో తెలుసుకుందాము. బాగోగులంతా ఆ బ్రో చూసుకుంటాడు. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నా పేరు తేజేష్.
ఓకే బ్రో, ఏ ఊరు బ్రో?
మా చెంగనపల్లి, ఐరాల దగ్గర.
ఓకే, ఎద్దు పేరు bro?
Andhra Waris play boy play boy.
Andhra warriors play boy. Okay bro, so మీరు చదువుకునే ఏజ్ అని విన్నాను. మీకు అసలు Jallikattuలో ఒక పండగలో ఎద్దును వదలాలని ఎట్లా అనిపించింది, దానికి కారణం ఏంటి ఫస్ట్?
నాకైతే చిన్నప్పటి నుంచి అయితే ఎద్దుల మీద ఎక్కువ అభిమానము, ఇంట్రెస్ట్, ప్లస్ అంటే ఒక పిచ్చి అని మా ఒక పిచ్చి మాదిరి ఎద్దులు అంటే.
ఓకే
అట్లా వస్తానే కొద్దిగా అంటే నేను వేరే వాళ్ళతో వెళ్తా అంటే ఫస్ట్ అట్లా వెళ్ళంగా కొద్దిగా వాళ్ళు చులకనం చేయడంతో మా వాళ్ళకి నచ్చకుండా మేమే తీసినాం ఎద్దు.
ఓకే, మీకు ఎద్దు పట్టక ముందు నుంచే Jallikattu మీద ఒక అభిమానం, వేరే ఎద్దులతో పాటు గుంపులో పోతా ఉన్నారు.
పోతా
వాళ్ళు ఏదో మాట్లాడడం ద్వారా మీకంటూ ఒక ఎద్దు ఉండాలి, సో నీకంటూ ఉంటే ఎవరు మా ఎద్దు మేము పండగలు వదులుకుంటాం అన్న కాన్సెప్ట్తో ఎద్దు వచ్చింది.
ఉండాలి మనం ఏమన్నా చేయని మనకంటూ ఒక ఎద్దు ఉండాలి ఇంటికాడ అనేసి ఒక కాన్సెప్ట్తో పట్టినాం.
ఓకే, ఆ కాన్సెప్ట్ మీరు పట్టినప్పుడు ఎంత కాస్ట్ బ్రో?
పట్టినప్పుడైతే నేను థర్టీ థౌసండ్కి అయితే పట్టినా. ఎందుకంటే అప్పుడు ఇంకా చిన్నగా ఉండింది, దాని కాస్ట్ అయితే అది కాదు మేము పట్టినప్పటికీ.
ఓకే
ఒక పట్టాలనే దీంతో ఎంత ఎంతనా అయిపోని మన దూడ మన చేత ఉండాలి ఆ దూడ అనేసి ఒక ఇది ఇంట్రెస్ట్ దాని మీద నచ్చి
ఓకే, సో పండగ మీద ఉన్న అభిమానం, ఎద్దుల మీద ఉన్న పిచ్చితో దాని కాస్ట్, I mean మాట్లాడే ఇది ఆ రేటు తెలియకపోయినా కూడా పట్టేశారు.
పడేసినాం, ఇష్టంతో పట్టినాం.
సో ఇష్టంతో అయితే పట్టారు. ఓకే బ్రో, ఎవరు మన సర్కిల్లో పట్టారా బయట పట్టారా?
అంటే ఇది ఫస్ట్ బయట ఉండింది, అంటే ఆవులు అంటారు కదా అడవి ఆవులు, దాంతో నుంచి వేరే వాళ్ళు పట్టుకొచ్చుకున్నారు. వాళ్ళు పండగలో వదిలేనప్పుడు చూసి నాకు నచ్చి వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ చేత వాళ్ళు అమ్మేస్తారని తెలిసి వాళ్ళతో మాట్లాడి పట్టుకున్నాం.
ఓకే ఓకే, ఇప్పుడు పల్లేసిందా బ్రో ఇది?
పొల్లు అయితే వేసింది పాలు పళ్ళతో పట్టు అంటే పొల్లు వేయబోతుంది ఇంకా ఆ స్టేజ్ వచ్చినాక పట్టినాము, మన చేతకు వచ్చినాక వేయండి పొల్లు.
మీరు పాల పళ్ళతో పట్టారా? ఇప్పుడు పల్లె. ఓకే ఓకే, ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. ఓకే, ఈ ఎద్దు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి సుమారుగా ఎన్ని పండుగలు వదిలినారు ఇప్పటికి?
సుమారుగా ఒక ఆరేడు పండగలకి అయితే వదిలినాను.
ఆరేడు పండుగలకు వదిలారు. దీంట్లో బాగా మీకు బెస్ట్ పర్ఫార్మెన్స్ మీ?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే నాకు గాంధీపెంట ప్లస్ అదే పక్కన పుచ్చలవారిపల్లి, అక్కడైతే నేను దగ్గర దగ్గర మూడు నాలుగు రౌండ్లు లాగా వేసాను, మూడు రౌండ్లు వేసాను, మూడు రౌండ్లు వేసాను తగ్గకుండా వేసాను.
ఓకే, ఓ మూడు రౌండ్లు తగ్గకుండా వేశారు. సో అక్కడ మీకు చాలా ఇష్టము.
చాలా ఇష్టము.
ఓకే, మీరు పలకలు ఇంకా కట్టే స్టార్ట్ చేసినారా?
పాలకలైతే స్టార్ట్ చేయలేదు, ఇంకా ఇంకా చేద్దాం అనుకుంటున్నాం ఈ సంవత్సరం.
ఓకే, ఈ సంవత్సరం.
లాస్ట్ ఇయర్ మేము పట్టినప్పుడు ఏమంటే దూడ కొద్దిగా చిన్నదిగా ఉండింది, అప్పుడు ఎందుకు అనేసి, అంటే కొమ్ములంతా కూడా చిన్నగా ఉన్నాయి, అప్పుడు ఎందుకు అనేసి పట్టలే వేయలేదు.
ఓకే ఓకే ఇంకోటి బ్రో, మీకు ఏ ఎటువంటి అనుభవం లేకుండా కేవలం చూసి చూసినే నేర్చుకున్నారు నేర్చుకున్నారు ఆ ఇంట్రెస్ట్ అయితే దాన్ని కొనసాగిస్తున్నారు.
నేర్చుకున్నా అంతే అంతే.
ఓకే, ఇది మన సైడే కాకుండా తమిళనాడులో కూడా రీడింగ్ పండుగలకు అలవాటు చేస్తాను విన్నాను. చాలా పండుగలు వేసినాను కూడా విన్నాను.
ఏహమ్మా రీడ్ రీడింగ్ పని కానీ బైరెడ్పల్లి సైడ్ వేసినాను, అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్. నా ఎక్కడ వేసినా నాకైతే పేరు తెలియదు, దగ్గర చాలా పనులకి వేసినా నేను, మెయిన్ పనులకి ఆ గంగుడుపల్లి పెద్ద ఇదికి దానికే అయినా అక్కడ కానీ పేరు తీయలే.
ఓకే, మీరు
ఫస్ట్ ఇది అదే గంగుడుపల్లి.
ఓకే, మీరు వేసిన దానికి ఎక్కడ మేము మీరు సాటిస్ఫై అవ్వకుండా అయితే లేని లేని ప్లేస్ లేదు.
సాటిస్ఫై లేదు.
సో మీరు పెట్టిన కాస్ట్ ఎక్కువ పెట్టినప్పటికీ ఆ పెట్టిన ప్రైస్కి ఫ్యూచర్లో దీని పర్ఫార్మెన్స్ ఉంటుంది జనాల్లో అనే ఫీలింగ్ ఉందా బ్రో?
మనకి ఓకే ఉంది ఉంది నా కన్ఫర్మ్.
కాన్ఫిడెన్స్. ఓకే, మీరు వచ్చినప్పటి నుంచి ఎట్లా చూసుకుంటున్నారు దానాలు? అంటే దానాలు ఏమైనా పెడుతున్నారా ఓన్లీ మామూలుగా నేను?
దానాలంటే బోసా అనేసి అని పెడతాం లైట్గా. అంత ఇంకా స్టార్ట్ చేయలేదు, అంటే దూడే కదా అనేసి, ఇంకా పుల్లేస్తుంది కాబట్టి ఇంకా స్టార్ట్ చేయలేదు.
అదే అదే నార్మల్గా సింగావులకి ఏం పెడతారో పెడతా ఉంటారు పెడతారు.
పెడతాను. అంటే ఫీడ్ అంటే మామూలు సింగావులు ఫీడ్ పెడతాం కదా, ఫీడ్ కాకుండా బోసా అనేసి ఒకటి వస్తుంది, బోనా బోసా అయితే అది పెడతాం.
దోశ పొడి అంటే ఆలు అన్నీ మిక్స్ అయ్యింది.
మళ్ళీ ఇంకా ఈతలకి వేస్తా అంటారు మా వాళ్ళు. ఈతలకంతా రెగ్యులర్గా ఒక వీక్లీ ట్రై ట్రైస్ కాకపోయినా వన్ టైం అయినా గ్యారంటీగా వేస్తారు.
ఓకే
ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వేసేయలేదు, నార్మల్గా అయితే వేస్తాం.
ఓకే ఓకే బ్రో, మీరు ఇన్ని పండుగల్లో వేసేటప్పుడు మామూలుగా మీకు బాగా సపోర్ట్గా నిలబడే ఫ్రెండ్స్ అని చాలా మంది వస్తారా?
చాలా మంది ఇప్పుడు నాకైతే మా వాళ్ళు కాకపోయినా నాకైతే బయట వాళ్ళు అనేది చాలా మంది ఉన్నారు, నాకు ఇబ్బంది లేదు. ఇప్పుడు మా వాళ్ళు వీళ్ళంతా గ్యారంటీకి నేను ఒక మాట చెప్పేసి చాలు, రేపు వేయాలనుకున్నాను రా అంటే చాలు, వాళ్ళే ఎప్పుడు ఏమి కథ మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
సో గైస్, వీళ్ళకి ఎటువంటి పెద్దవాళ్ళతో అనుభవం లేకపోయినా కూడా ఒక పండగ వేయాలనుకుంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ బాగా సపోర్ట్ చేస్తారంట. ఇంకోటి బ్రో, ఎద్దును పట్టిన తర్వాత మీకు చదువుకునే ఏజ్లో ఎందుకు ఈ ఎద్దు అన్నట్టు ఎవరైనా పెద్దవాళ్ళు మిమ్మల్ని ఏమైనా అన్నారా?
ఒక్కరు కాదునా, ఒక్కరు కాదు, నేను తెచ్చినప్పటి నుంచి తెచ్చిన రోజు దింపేటప్పుడు వీడికేంది వీడికేంది అని అనుకున్నారు, అర్థమైందా?
కొంచెం వెనక్కి పో.
ఇప్పుడు వాళ్ళే గుమ్మన్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మనకేమి అసలు పెట్టలే, ఏం లే వాళ్ళ తరపున, అయినా కానీ ఒక మాట నేను మాట్లాడతాను, మీకు తెలిసిందే కదా ఊర్లో వాళ్ళ గురించి.
ఓకే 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 సో మీకు విమర్శలు అయితే ఎదుర్కొన్నారు, ఎందుకు మీకు ఎందుకు చదువుకునే ఏజ్లో అని.
అట్లా మా వాళ్ళే సొంత వాళ్ళే చాలా మంది అనేది అట్లా మాట్లాడినారు, వీడు ఇంకా చదువుతాడా లేదా,
సో ఇప్పుడు ఎద్దు ఎద్దు పర్ఫార్మెన్స్ అవంతా చూసి ఇప్పుడు వాళ్ళే గమ్మున అయిపోయినారు.
వాళ్ళే గుమ్మని అయిపోయినారు.
ఓకే, ఇంకోటి బ్రో, మెయిన్ ఇప్పుడు ప్రభలు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కట్టేది? ఫస్ట్ నుంచినా
ఫస్ట్ నుంచి అయితే లేదనా, మామూలుగా మల్లె పూలు వేస్తున్నాము ఇప్పుడు స్టార్ట్.
టవలు మల్లెపూలతో స్టార్ట్, ఇప్పుడు ప్రభతో స్టార్ట్ అయింది.
టవల్ అయితే ప్రతి
ఈ సంవత్సరం ఇంకా జరగబోయే పండుగలు పలకలు చూడొచ్చు.
పలకలో చూడొచ్చు
ఏ పండగ అంటే పొలిటికల్ గానా దేవుడిదా?
మనకి ఎట్లా ఆట అప్పుడు ఆ టైంలో బట్టి.
ఓకే, సో పలకలు అయితే ఈ సంవత్సరం నుంచి కడతారు. ఓకే బ్రో, మీరు ఇన్ని రోజులుగా చూసుకునే క్రమంలో one year one and half year అంటున్నారు, ఇందులో మంచి గుణం అంటే ఏం చెప్తారు మీరు నోటీస్ చేసింది?
మంచి గుణం అంటే ఇప్పుడు ఒక నలుగురు ఐదు పోయినా మంది పోయినారనుకో ఒకసారి ఉండదు. నేను నువ్వైనా కూడా సరే కొత్తవాడు కదా, అయినా కానీ ఒకటి పో, మెల్లిగా పో, ఏ గుమ్మని రా అట్లా చెప్తా ఉన్న పోయినావంటే గుమ్మని ఉంటుంది.
అయినా కూడా సరే గుంపుగా పోకూడదు, ఒకరికి పోతే రాణిస్తుంది.
గుంపుగా పోకూడదు, ఒకటే పోయి.
ఇంటి దగ్గర చిన్నపిల్లలు పోయినా బొమ్మ ఉంటుంది, పండగలో పోతే బాగా మేపడిపోయినా కానీ.
సో ఎవరికైనా కావాల్సింది అదే, ఎద్దును మేపుతున్నారంటే.
మళ్ళీ ఇంకా పట్టిన రోజు అయితే అసలు నన్ను కానీ రానిలేదు. పట్టుకొచ్చినప్పుడు మా చెల్లిని పంపించిన, పోమా ఉంటుందో లేదనేసి నేరే పోయి పట్టుకునింది, ఏమనలే.
ఓకే, సో
అప్పుడు అప్పుడైతే ఒక ఆనందం అయితే అయింది. మన ఇంట్లో వాళ్ళకంటే అభినయ నమ్మింది, నమ్మింది.
అంటే బిన్నే నమ్ముతుంది, మన తన అనేది నమ్ముతుంది, పండుగలో మాత్రం విజృంభణ విజృంభిస్తుంది బాగా.
ఆహా లేదు గ్యారంటీ
ఓకే, మీరు కొనిన థర్టీ థౌజండ్ ఎక్కువే అంటున్నారు కదా, ఇన్ని పండుగల తర్వాత ఎవరైనా అడిగారా అంటే కొనుక్కుంటాము?
నా అంటే అది చెప్పినా కదా బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేసి. ఆ ఐదులో అయితే డెబ్బై వేలకి అయితే అడిగినారు.
ఓకే, అప్పట్లో అప్పట్లోనే.
వాడేమ ఆయన ఏమన్నా అంటే ఎద్దుని ఇస్తామని కానీ అడగలేదు, నేరుగా వచ్చి నా డెబ్బై వేలు ఇస్తాను, నోరు తెరకుండా దోణి ఇస్తామని అయితే అడిగినారు.
ఓకే, ఆ పర్ఫార్మెన్స్ తర్వాత.
గ్యారంటీ.
పర్ఫార్మెన్స్ ముందే, వదలకు ముందే వదలకు ముందే అది తెలియదు మనమైతే అడగలేదు.
వదలకు ముందే అంటే వాళ్ళకి ఏ మీరు అడిగినారా ఏం కొనున్నా వదలకు ముందే ఎట్లా చేస్తారు?
నా వాళ్ళు అయితే వచ్చినారు, కట్టేసినాము రెడీ చేసి.
ఓకే
అంటే అది ఇంకా ఎక్కువ పెగ్గి, అదే చెప్తున్నా కదా పండగలో ఎక్కువ పెగ్గి చూసి అడిగినారు.
ఓకే పెగ్గిని చూసి అడిగారు, డెబ్బై వేలకి అడిగితే మీరు ఏ- ఏమన్నారు?
డెబ్బై వేలకి అడిగినారు. ఇవ్వనే లేదు లేనా ఇచ్చేది
ఇంకా ఫ్యూచర్లో ఇచ్చే ఉద్దేశం ఉందా, పెట్టుకుంటారా?
ఫ్యూచర్లో నా ఫ్యూచర్ ఇప్పుడైతే అయితే లేదు.
ఓకే, ఇప్పుడైతే అమ్మే ఉద్దేశం అయితే లేదు. ఓకే
ఇప్పుడు ఏమంటారంటే ఇంట్లో వాళ్ళు కూడా మీకు కావాలంటే నెక్స్ట్ పట్టుకొచ్చుకునే పట్టుకొచ్చుకోండి, ఇది ఒకటి సెట్ అయిపోయింది కదా మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయొద్దు, ఇది ఇంటికాడ ఉండిపోండి, మీకు కావాలంటే నెక్స్ట్ పట్టుకొచ్చుకోండి అమ్ముకోండి, ఇదంటే ఉండిపోండి, ఇంటికాడ బాగా సెట్ అయిపోయింది.
ఉండిపోయి అంటున్నారు. ఫస్ట్ ఎద్దు మీకు బాగా సెట్ అయిపోయింది కాబట్టి.
నా మళ్ళీ ఇంక ఇంకేమంటే ఒకప్పట్లో మా తాతలు కొనింది ఆవులు, అడవి ఆవులు, అర్థమైంది, సెంజ్ అనేసి తమిళనాడు సైడ్ అక్కడైతే ఉండిందనమాట.
ఉమ్. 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 ఉమ్.
అది అది అట్లే కొనసాగిస్తున్నారు. కొన్ని రోజుల తర్వాత మడకావులు పెట్టుకున్నారు.
ఉమ్.
అదైతే కొన్ని రోజుల తర్వాత నిలిపేసారు డాడీ వాళ్ళు, ఏం లేకుండా ఉండింది.
ఉమ్.
మళ్ళీ ఇంకా మేము స్టార్ట్ చేసాం పడదాము
ఓకే, సో మీ తాతలతో ఎండ్ అయిపోయినా కూడా మీకు ఆ పిచ్చి వదలకుండా చిన్నపిల్లలైనా పట్టి చేస్తూ ఉంటారు, ఎవరు సపోర్ట్ లేకపోయినా కూడా.
వదలకుండా. తాతలు తాతలు కొనింది, ప్లస్ డాడీ వాళ్ళకి లేదు అంతగా.
ఓకే
డాడీ వాళ్ళు చేహారు కొన్ని రోజులు, మళ్ళీ గుమ్మని అయిపోయినారు. మళ్ళీ ఇంకా మేము స్టార్ట్ చేసాం.
ఓకే, అంటే ఏ, పిల్లలైనా కూడా సరే ఆ పిచ్చి కొనసాగిందన్న దానికి ఒక్క రీజన్ చెప్పాలంటే ఏం చెప్పాలి? ఎందుకంటే జల్లికట్టులో పిల్లలు అవసరమా అనే పాయింట్లో వచ్చినప్పుడు ఏం చెప్తారు జనాలకి?
అనే పాయింట్ అంటే ఇంకేం చేయాలి అంటే ఆయా ఇదే మాకు ఆ థాట్ అనేది ఉంది కాబట్టి, అంటే ఆ చిన్నప్పటి నుంచి పోతున్నాం కాబట్టి ఒక ఇది మనకైనా ఒకటి ఉండాలా, మనం కానీ వదలల్లా ఉండాలా జరగాలి, అంద ఆపకూడదు Jallikattu అనేది కొనసాగించాలి.
ఉమ్. ఓకే, మన ఇంట్లోనే ఒక ఎద్దు ఉండాలి, Jallikattu జరగాలి, ఇంట్రెస్ట్ తోని ఇవంతా జరుగుతుంది. ఓకే, ఇంకో బ్రో, మీ ఎద్దు గురించి గర్వంగా తలెత్తుకునే మాదిరిగా ఒక పాయింట్లో చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
తలెత్తుకునే మాదిరి అంటే
పర్ఫార్మెన్స్ పరంగా కానీ దేని దృష్టిలో పెట్టుకున్నా సరే కొంచెం గర్వంగా తలెత్తుకొని చెప్పుకునే పాయింట్ అయితే.
పర్ఫార్మెన్స్ అంటే అదే நான் చెప్తున్నా కదా, ఇప్పుడు చిన్ని పండగలకైనాము ఇంతవరైనా ఆయన తలదించుకుని వచ్చిన పండగ లేదన్నా, యా పండగకైనా రీడింగ్కైనా ఈడా అయినా ఎప్పుడైతే నేనైతే ఇబ్బంది పడలే.
ఉమ్. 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 ఉమ్.
దోని ఎక్కువ పెట్టుకున్నాను అనేసి ఆ రేట్లో ఆ రకమైనా సరే, ఓహో ఇది కుమ్మేదాంతైనా సరే, పోయేదాంతైనా సరే, గుమ్మడి ఉండేదంతా కూడా సరే,
ఉమ్. సో ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇప్పుడు వరకు వేసిన పండగలు కానీ ఎటువంటి సందర్భంలోనూ నేను తల దించుకోలేదని గర్వంగా చెప్తారు.
లేదునా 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 నేను సలహించుకోలేదు. మా వాళ్ళు నాకు అట్లా సపోర్ట్ చేస్తున్నారు, మా అన్నోళ్ళు అందరూ కొనగదాం కదా.
ఓకే, సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది కొనసాగుతూ ఉంది. ఇంకా రాబోయే పండగల్లో మీరు ఇంకా రాబోయే పండగల్లో ఇదే కాన్ఫిడెన్స్తో ముందుకు పోతారు. ఓకే, సో వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళ మాటలో కూడా ఎద్దు గురించి తెలుసుకుందాము.
ఖచ్చితంగా.
బ్రదర్ అన్నమాట, ఆయన మాటలో వాళ్ళ ఎద్దు గురించి రెండు మాటలు తెలుసుకుందాం. హాయ్ బ్రో, చెప్పండి మీ పేరు ఫస్ట్.
నా పేరు సూర్యానా.
ఓకే, మీ ఎద్దు గురించి అంటే ఇప్పుడు దాకా జరిగిండేది చిన్న దూడ అయినప్పటికీ ఏం కాన్ఫిడెన్స్ ఇచ్చింది?
అదేనా, ఇప్పుడు మేము ఎక్కడ పోయినా కానీ ఇప్పుడు మా ఎద్దు పోదని చెప్పిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. మా ఎద్దు బాగా బాగుపోతుందని మాకు నమ్మకం ఉంది, అందరూ చెప్తారనమాట. ఇప్పుడు మీ ఎద్దు అట్లా పోయింది ఇట్లా పోయిందని మాట్లాడేవాళ్ళు లేరు. అంటే ఏటాస్ ఉన్నా కానీ అంటే ఎక్కువ మా ముందు మాట్లాడేవాళ్ళు లేరు. ఏం మాట్లాడినా మా వెనకాల మాట్లాడతారే కానీ మా ముందు మాట్లాడే ధైర్యం ఎవరికి లేదు.
ఓకే,
ఇప్పుడు మా ఎద్దు పడిన దానికి మెయిన్ రీజన్ ఇంకోటి ఉంది. మా తమ్ముడు టెన్త్ క్లాస్ రాస్తున్నప్పుడు మేము ఎగ్జామ్ రాయనని చెప్పేసినాడు.
ఎద్దు పట్టినాక వాడు టెన్త్ టెన్త్ క్లాస్ పోయి ఎగ్జామ్ రాసినాడు, ఆ దాకా రాయలే.
ఓకే, ఒక పక్క చదువుకుంటూనే ఆ, ఎద్దులు చూసుకుంటున్నారా, చదువు నిలిపోయినారంటారా?
చదివి నిలిపేసినాడు. ఎద్దు పట్టినాక మళ్ళీ పోయి ఎగ్జామ్ రాసినాడు.
ఇప్పుడు
అంతకుముందు ఎగ్జామ్ రాయనంటే రాయని కూర్చున్నాడు ఇంట్లో.
ఇప్పుడు చదువు అయితే కంటిన్యూ అవుతుంది.
చదువు చదువు.
సో Jallikattu మీద పిచ్చి చదువే ఆపుకునేంత ఉంది, బట్ ఎద్దు పట్టిన తర్వాత రెండు ఈక్వల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే బ్రో, మీ ఎద్దు గురించి ఒక మాటలో చెప్పేయండి.
ఒక మాట అంటే ఇంక చెప్పనీకేం లేదన్నా. ఇప్పుడు మేము పండగలు చేస్తున్నాం ఇప్పుడు ఒక సంవత్సరంగా చిన్న తోడుగా పట్టినాం మేపుతాం, ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుందనేసి చెప్తాము అంతే.
ఓకే.
ఏం లేదన్నా, నాకు ఇంకోటి గర్వం ఏమంటే వాళ్ళ ఊరుగా నాకు తెలియదు. నేనైతే ఐరాల్లో మఠంపల్లిలో పండగ నుంచి నడుచుకుంటా వస్తాను. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చెప్తాను పిలిచి, రే ఆయనది ఆంధ్ర వారి దొర్రా, ఆయన పేరు తేజేశ్వర అనేసి. అప్పుడైతే నాకు ఒక ఆనందం వచ్చింది.
ఓకే, చిన్న దూడ అయినప్పటికీ కూడా నీ ఏజ్ అంటే నువ్వు ఎవరికి తెలియకపోయినా కూడా ఈ దూడ వల్ల తెలుస్తుంది అంటావు, అంటే గుర్తించేలా చేస్తుంది.
మనం ఆ తెలియనప్పుడు కూడా తెలుస్తాను అంతా చేస్తాను,
ఇన్ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఇంకా మీ పేరు నిలబెడుతుందని అనుకుంటున్నారు.
బాగా చేస్తానేసి నేను అనుకుంటున్నా.
ఓకే, సో మీరు చదువుకుంటూనే ఒక పక్క Jallikattu అనే సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మీరు మీకంటూ ఒక ఎద్దు ఉండాలని చెప్పేసి సో కొనసాగుతున్నారు. సో ఇలానే కొనసాగుతుందని ఆశిద్దాము. సో మరిన్ని ఇంటర్వ్యూల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే పక్కా షేర్ చేయండి. Thank you all.